S L S fashion present వేసుకున్నాను సారీ. దీంట్లోనే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మంచి సేల్లో వచ్చేసాయి మనకి విజయదశమి స్పెషల్ కలెక్షన్. విజయదశమికి మీకు అందకపోయినా తర్వాత దివాళీ ఉంది అండ్ మనకి చాలా ఫెస్టివల్స్ ఉన్నాయి, చాలా బాగా యూజ్ అవుతుంది. మంచి కలెక్షన్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీస్లో ఏది కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటు ఫుల్ అడ్రస్ పెట్టారనుకో డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ కూడా చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్. వీడియో లేదు అంటే నేను కూడా రిజెక్ట్ అనే చెప్తాను. Please, this is my request, opening కూడా చేయండి ప్లీజ్ మేడం. డైరెక్ట్ స్టోర్కి రావాలి అంటే అడ్రస్ అయితే తెలుసు కదా, మంచి దసరా ఆఫర్లో ఉన్నాయి అన్నీ కూడాను. స్టోర్లో డైరెక్ట్గా వచ్చేసి తీసేసుకోవచ్చు. Hyderabad old Alwal S L S fashion world అని గూగుల్లో సెర్చ్ చేశారంటే మన లొకేషన్కి వచ్చేసేయచ్చు డైరెక్ట్గా. అండ్ కావలి కూడా సేమ్ అంతేనండి, railway station road Kavali S L S fashion world కరెక్ట్గా లొకేషన్కి వచ్చేస్తుంది. డైరెక్ట్గా మీరు వెళ్ళేసి ఏది కావాలి అన్న తీసుకెళ్ళచ్చు అనమాట. ఫస్ట్ జ్యువెలరీ ఎప్పట్లాగే, నెక్స్ట్ వచ్చేసి శారీలు చూపిస్తాను. హా, ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే. అండ్ మనకి గోల్డ్ సెట్లకి చాలా బాగా యూజ్ అవుతుంది. త్రీ డీ డిజైన్ తోటి సూపర్ హైలైట్ ఇయర్ రింగ్స్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. రియల్ గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు. అండ్ డిజైన్ చూడండి, కార్వింగ్ చూడండి ఎంత బాగుందో చూడొచ్చు. చాలా హైలైట్ డిజైన్. లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది మిడిల్లో, ఇక్కడ అంతా కానీ డిజైనింగ్ కానీ, ఇక్కడ ఈ రుబీ వచ్చి రుబీ కింద వైట్ కలర్ స్టోన్ మళ్ళీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మనకి నెక్ సెట్లకి అండ్ ఇలా బ్లాక్ బీడ్స్ వేసుకున్నప్పుడు కానీ దేనికైనా చాలా బాగా యూజ్ అవుతుంది. And black beads new model design చేయించాను, బాగుందా? బాగుంటే ఒక చిన్న లైక్ చేయొచ్చు కదా, ఒక చిన్న లైక్ జస్ట్ అలా టచ్ చేశారంటే లైక్ వచ్చేస్తుంది. ఒక చిన్న లైక్ చేసేసేయండి. మీకోసం నేను ఇన్ని models different different unique models తెస్తున్నాను కదా, ఒక చిన్న లైక్ చేసేసేయండి. బ్లాక్ బీడ్స్ ఫస్ట్ పెండెంట్ చూసేసేయండి, ఎంత బాగుందో కదా, చాలా హైలైట్ వితౌట్ గాడ్ మోటివ్స్ అనమాట. గాడ్ మోటివ్స్ లేకుండా తీసుకొచ్చేసాను. హెవీ లుక్ ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ పై వైపు చైన్ మొత్తం కూడా ఇలా త్రీ లైన్స్లో, ఇక్కడ గోల్డ్, ఇక్కడ బ్లాక్ బీడ్స్. గోల్డ్ ఎక్కువగా కనిపించాలి, యూనిక్గా ఉండాలి, రొటీన్ ప్యాటర్న్ వద్దు, స్టైలిష్గా కావాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. బ్లాక్ బీడ్స్ అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా యూనిక్ ప్యాటర్న్ ఉంటుంది. చూడ్డానికి ట్రెడిషనల్ లుక్ ఉంటుంది, వెస్ట్రన్ లుక్ ఉంటుంది, రెండు విధాలా ఉంటుంది. సూపర్ హైలైట్ ఉంటుంది. ఖచ్చితంగా అడుగుతారు ఎక్కడ చేయించుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు, ఏ గోల్డ్ షాప్ అని. గోల్డ్ షాప్ కాదు ఇలా అంటే అవాక్ అయిపోతారు, అంత బాగుంటుంది. ఫినిషింగ్ క్వాలిటీ తెలుసు కదా మీకు. లుక్ కూడా చూడండి ఎంత క్లాసీ ఉందో. అంతా కూడా చంద్రహారం చైన్స్, ఇక్కడ మళ్ళీ బ్లాక్ బీడ్స్, ఇక్కడ చంద్రహారం చైన్, ఇక్కడ బ్లాక్ బీడ్స్ అండి. బడ్జెట్లో మంచి బ్లాక్ బీడ్స్ అనమాట.
ఒక చిన్న లైక్ అయితే వేసేసేయండి. సూపర్ హైలైట్ ఉంది. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ ఎప్పట్లకే లుక్ వైజ్ అసలు ఎక్కడా కూడా తగ్గదు. చాలా అంటే చాలా బాగుంది, హైలైట్ ఉందన్నమాట. సో ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. అన్నీ కూడా సూపర్ హైలైట్ కలెక్షన్ ఈరోజు వీడియోలో అస్సలు మిస్ చేసుకోవద్దు. అది కూడా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చేసాను. ఫస్ట్ వచ్చేసి ప్రజెంట్ నేను వేసుకున్నానా same sari, present full trending ఉన్న ఆరెంజ్ పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. Georgette metallic georgette, cloth shining ఉంటుంది తెలుసు కదా. మెటాలిక్ జార్జెట్ అంటే చాలా బాగుంది. Real cost eight double nine, but ఇప్పుడు ఆఫర్లో మనకి సిక్స్ డబల్ నైన్ రూపీస్కే వచ్చేస్తుంది శారీ అయితే. సూపర్ హైలైట్. శారీలో బ్లౌజే నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. మీకు ఎలా నచ్చితే అలా చేయించుకోవచ్చు. మేము కస్టమైజేషన్తో కావాలి అన్నా నేను చేసిస్తాను. కొంచెం యూనిక్గా రొటీన్ వద్దని చెప్పి ఇలా డోరీస్ పెట్టేసుకొని హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ పెట్టేసుకున్నాను అనమాట. శారీలో బ్లౌజ్ తోటి మీకు ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే జార్జెట్ ఇచ్చారు, మెటాలిక్ ఇచ్చారు. నేనేంటంటే ఇలా ఎందుకు డిజైన్ చేయించుకున్నానంటే ఇక్కడ బార్డర్ కూడా రాకుండా చూసుకుంటున్నాను చూడండి. వేరే వేరే ఏ శారీకైనా పింక్ బ్లౌజ్ కాంబినేషన్ మ్యాచ్ అవుతుంది అంటే ఇది వేసేసుకోవచ్చు, అలా యూజ్ అవుతుంది అని మల్టీపర్పస్గా చేయించుకున్నాను. మీకు ఇదే శారీకి యూజ్ అవ్వాలి అనుకుంటే ఈ బార్డర్ వచ్చేలాగా చేయించుకోవచ్చు హ్యాపీగా, ఇబ్బంది లేదు. మీకు నచ్చినట్లుగా ఎలా కావాలి అన్నా చేయించుకోవచ్చు. బ్లౌజ్ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ వచ్చేస్తున్నాయి ఇలాగా మంచిగా, చాలా బాగుందండి బ్లౌజ్ కానీ క్లాత్ కానీ మంచి poly cloth, georgette, metallic georgette. And sari sari కూడా సింగిల్ పిన్ ఈజీ క్యారీయింగే అండ్ ప్లీట్స్ కూడా ఈజీ క్యారీయింగే. ఎలా అయినా మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. కానీ నేను షాప్లో ఉంటే నాకు ప్లీట్సే ఈజీ క్యారీయింగ్ తెలుసు కదా మీకు. సో అందుకని చెప్పి నేను ఇలా పేర్ చేసుకున్నాను. కానీ సింగిల్ పిన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది సింగిల్ పిన్లో అయితే ఎక్సలెంట్ లుక్ ఉంది. సింగిల్ పిన్లో ఏంటంటే శారీది కట్ వర్క్ బాగా హైలైట్ అవుతుంది అండ్ బుటీస్ బాగా హైలైట్ అవుతున్నాయి. లుక్ చాలా బాగుంది అనమాట. మీకు ఎలా కావాలి అంటే అలా డిజైన్ చేసుకోవచ్చు. సూపర్ హైలైట్ శారీ అండి, మంచి మెటాలిక్ జార్జెట్ శారీ, మంచిగా ఇలాగంతా కూడా సీక్వెన్ వర్క్ విత్ కట్ వర్క్తో వచ్చేస్తుంది శారీ అయితే. రొటీన్ కాకుండా డిఫరెంట్ అండ్ యూనిక్ స్టైల్ అండి మొత్తం కూడాను. అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేసింది. సూపర్ హైలైట్ ఉంది శారీ అంతా కూడా. కుచ్చుల పాటు కూడా మొత్తం మనకి ఇలాగ ప్లెయిన్ ఇచ్చేసారా, ప్లెయిన్ ఇచ్చేసి మనకి మోకాళ్ళ కింద కంటాం చూడండి, మోకాళ్ళ దగ్గర నుంచి అక్కడి నుంచి ఇలా బూటీస్ ఇచ్చేస్తున్నారు. మరి ప్లెయిన్ కాకుండా అక్కడి నుంచి మనకి బూటీస్ ఇచ్చేస్తున్నారు అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే కట్ వర్క్ వస్తే మాత్రం ఇలా చిన్న టక్ అయితే ఉంటుంది. మీరు ఏం చేయొచ్చు అంటే ఇలా పెట్టేసుకున్నారనుకో, ఒక చిన్న చేతి పని ఒక మిషన్ కుట్టు వేశారంటే ఈ కట్ వర్క్ అనేది కూడా కనిపించదు. మీరు ఎంత కాస్ట్లీ శారీ తీసుకున్నా సరే ఇలా చిన్న కట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కట్ వర్క్ అంటే మాత్రం శారీ అయితే super highlight, just six hundred and ninety nine rupees only అండి. ఏమొస్తుందండి సిక్స్ నైంటీ నైన్కి? ఎంత మంచి శారీ వచ్చిందో చూడండి, చాలా బాగుంది. Super highlight Dasara collection. Dasara కూడా కాదు, నాకు ఇది యాక్చువల్గా అయితే దివాళీకి వచ్చిన సేలు, బట్ ఇంకా దసరాలోనే చూపించేస్తున్నాను అనమాట. సూపర్ హైలైట్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఇది వచ్చేసి చినియాన్ అండి, క్లాత్ ఉంది, సూపర్ హైలైట్ ఉంది. ఇది కూడా ఎక్సలెంట్. దానికి తగ్గట్లుగా క్రీమిష్ వైట్ బ్లౌజ్, అదొక డిఫరెంట్ కలర్ బ్లౌజ్ అండి. ఎంత బాగుందో క్లాత్ కానీ శారీ కానీ. మంచి వైన్ కలర్కి ఈ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఎంత క్లాసీ ఉందో ఇలా చూడండి, బాగుంది కదా, చాలా బాగుందన్నమాట. లుక్ వైజ్ అయితే హైలైట్ అండి. మంచిగా మొత్తం కూడా ఇక్కడంతా వర్క్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు ఎంత బాగుంది అని చెప్పి, సూపర్ డూపర్ ఉందన్నమాట. బడ్జెట్లో వచ్చేస్తున్నాయి అన్నీ కూడాను. డైరెక్ట్గా స్టోర్కి వచ్చి తీసుకోవాలి అన్న తీసుకోవచ్చు, ఆన్లైన్ త్రూ అయినా పర్చేస్ చేయొచ్చు. మంచి సేల్లో వచ్చేస్తున్నాయి. క్లాత్ కూడా అంతా చినియాన్ వచ్చి ఇక్కడంతా చిన్న చిన్న బుటీ వర్క్ వచ్చి బార్డర్ కూడా చూడొచ్చు ఎంత కట్ వర్క్, మంచి బార్డర్ ఇచ్చేస్తున్నారా. At the same time sari కూడా అండి మంచిగా ఉంది, లైట్ వెయిట్, మంచి ఫాలీ క్లాత్, హెవీ వర్క్ వచ్చి బడ్జెట్లో వచ్చేసింది. ఎంత బాగుందో చూడొచ్చు, చాలా హైలైట్. అన్నీ వేసుకొని బ్లౌజులు కుట్టించి చేపించాలంటే టైం టేకింగ్, అందుకని అలా కాకుండా ఇలా చూపిస్తున్నాను. సూపర్ అండి. నేనైతే అన్నిటికీ కుట్టించుకోవాలి బ్లౌజెస్ అనుకున్నాను, అంత బాగున్నాయి, చాలా హైలైట్ ఉంది. వీలైతే ఇన్ కేస్ బ్లౌజులన్నీ డిజైన్ చేయించుకున్నాను అనుకో, ఇన్స్టాలో పోస్ట్ చేస్తాను, చూడొచ్చు. ఎంత బాగుందో శారీ అయితే, సూపర్ అంటే సూపర్ అండి. మంచిగా శారీ మొత్తం కూడా గోల్డెన్ కలర్ సీక్వెన్స్తో మళ్ళీ బుట్టి వర్క్ ఇచ్చేస్తున్నారు మొత్తం శారీ మొత్తం కూడా. అండ్ ఇక్కడ కూడా ప్లెయిన్ ఇచ్చేసి మోకాళ్ళ దగ్గర నుంచి దరిదాపుగా మనకి ఇలా వర్క్ ఇచ్చేస్తున్నారు, మొత్తం బార్డర్ ఇచ్చేస్తున్నారు. వైన్ కలర్, వైన్ ప్రెసెంట్ బాగా ట్రెండింగ్ కలర్ కదా, వైన్ విత్ గోల్డ్ కలర్ అండి. సూపర్ హైలైట్ ఉంది, ఎంత బాగుంది. గోల్డ్ కూడా కాదు అది, creamish gold something colour బ్లౌజ్ది, సూపర్ హైలైట్ అనమాట. అండ్ దీంట్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్, బోలెడ్ అన్ని కలర్స్ చూపిస్తున్నాను, కన్ఫ్యూజ్ అవ్వద్దు అసలు. మళ్ళీ ఏది తీసుకోవాలో అర్థం కాలేదు, మీరేమో ఇన్ని కలర్స్ చూపించేశారు, అన్నీ బాగున్నాయి, మాకు ఏది తీసుకోవాలో అర్థం కాలేదని ఆగిపోతారు. అలా మాత్రం చేయొద్దు, మీకు ఏ కలర్ కావాలో సెలెక్ట్ చేసేసుకోండి. ఆరెంజ్ విత్ పాచి గ్రీన్ కలర్, అన్నిటికీ అన్నీ సూపర్ హైలైట్ అండి. ఎక్సలెంట్ శారీస్, శారీస్ అన్నీ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, పక్కా బడ్జెట్లో వచ్చేస్తున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చినియాన్ సిల్క్ ఇవన్నీ తెలుసు కదా మీకు, ప్రైస్ కూడా నార్మల్గా ఎట్లా ఉంటుంది ప్రైస్ అనేది. అన్నీ కూడా థౌజండ్ ఎబోవ్ లేదు అంటే ట్రిపుల్ నైన్ ఆ కాస్ట్లో ఉండే శారీస్ మనకి ఇప్పుడు పక్కా బడ్జెట్లో నాకు దివాళీ సేల్లో వచ్చినాయి. యాక్చువల్గా నేనేంటో అంటే దసరాకి రివీల్ చేసేస్తున్నాను. చాలా బాగుంది, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. బ్లౌజ్ కూడా చూడండి, ఇలా పెట్టుకొని చూస్తే లుక్ ఏంటి అని అర్థమైందా లేదా? ఎక్సలెంట్ ఉన్నాయండి, చాలా బాగుంది. మంచి ట్రెండింగ్ ఆరెంజ్కి పాచి గ్రీన్ కలర్ బ్లౌజ్ అనమాట, సూపర్ హైలైట్. దానికి తగ్గట్లుగా హ్యాండ్స్ కూడా వర్క్ ఇచ్చున్నారు, అక్కడక్కడ చిన్న చిన్ని బుటీస్ ఇచ్చేస్తున్నారు. వర్క్ చూడండి ఎంత బాగుందో, హెవీ లుక్ వచ్చేస్తుంది అనమాట, చాలా హెవీ లుక్ వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా సింపుల్గా గ్రాండ్ లుక్ ఉందండి, పక్కా బడ్జెట్లో. అసలు బడ్జెట్ చెప్తే ఎవ్వరు నమ్మరు, అంత బాగుంది. క్లాత్ చినియాన్ అంటే షైనింగ్ ఉంటుంది తెలుసు కదా మీకు, చాలా బాగుంటుంది చినియాన్ క్లాత్. మీరు లాంగ్ ఫ్రాక్స్ మామూలు ఆర్డర్ చేసుకోవాలన్నా లుక్ వైజ్ డిఫరెంట్ లుక్ ఉంటుంది. అండ్ బార్డర్ ఇట్లా వచ్చేసింది, కట్ వర్క్ విత్ వర్క్. అసలు ఎక్కడి నుంచి వచ్చిందండి బాబు వీళ్ళకి ఇంత తక్కువ ప్రైస్లో మనకి ఇవ్వడానికి, ఎంత బాగుందో శారీ అయితే, అన్నిటికీ అన్ని సూపర్ ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి చెప్పాను కదా, ఈరోజు వీడియోలో ఇంకా కలర్స్ ఉన్నాయి, ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అన్నీ చూపిస్తున్నాను. పక్కా బడ్జెట్లో పెట్టేస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. డ్యూయల్ టోన్లో ఉన్నాయి, సింగిల్ కలర్లో ఉన్నాయి, అన్ని కలర్స్. ఇది చూడండి డబల్ కలర్లో వచ్చింది, ఎంత హైలైట్ ఉంది శారీ. వీలైతే ఇంకా నేను సైడ్ పిక్ కూడా యాడ్ చేస్తాను, చూడొచ్చు. అన్నీ అండి look super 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 highlight. Cloth కానీ లుక్ కానీ వర్క్ కానీ అంత ఎక్సలెంట్ ఉంది. ఎవరికి ఏది నచ్చితే అది సెలెక్ట్ చేసుకోండి. అంటే సింగిల్ కలర్ కావాలి అనే వాళ్ళు సింగిల్ కలర్స్, డబల్ కలర్స్ కావాలి అనే వాళ్ళు డబల్ కలర్స్. బార్డర్ చూడండి ఎంత బాగుందో, హెవీ సీక్వెన్ వర్క్ వచ్చిందో, చిన్న చిన్ని బుటీస్ వచ్చాయి. ఇవన్నీ కూడా చినియాన్ క్లాత్ క్లాత్ అయితే మాత్రం శారీ అయితే డ్యూయల్ టోన్లో ఒక రేంజ్లో ఉందండి శారీ వచ్చేసి. ఎంత హైలైట్ ఉందో ఈ శారీ, ఎంత బాగుంది, సూపర్ ఉందా లేదా? చాలా చాలా క్లాసీ ఉంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పాలి బడ్జెట్లో. పాచి green colour with yellow colour కాంబినేషన్లో హైలైట్ లుక్. మధ్య మధ్యలో మొత్తం బుటీస్ వస్తూ పై వైపు ఇక్కడ హెవీ గ్రాండ్ వర్క్ వచ్చేసింది. ఈ వర్క్ చూడండి ఎంత హెవీగా వచ్చిందో, చాలా హెవీ గ్రాండ్ వర్క్ వచ్చేసింది. లుక్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, ఓసమ్ ఉంది. శారీ అంతా కూడా చిన్న చిన్న బూటీస్తో సూపర్ హైలైట్ అండి. శారీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. శారీ వచ్చేసి కలర్ కాంబినేషన్ కూడా మంచిగా ఎల్లో పాచి గ్రీన్ కలర్, అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో సూపర్ హైలైట్ శారీస్ అనమాట. ఇంకొకటి వచ్చేసి పింక్, లైట్ పీచ్ పింక్, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. కలర్స్ అన్నీ కూడా ఇలా చూడండి, కలర్ కాంబినేషన్ అసలు టూ కలర్స్ ఎంత బాగున్నాయి. నేను సైడ్ పిక్స్ కూడా యాడ్ చేస్తాను, ఇవైతే నేను ఆల్రెడీ పిక్స్ తీసాను ఇవి, సో అందుకని పిక్స్ యాడ్ చేస్తాను చూడండి. చాలా బాగుంది. మీకు వీడియోలో ఎలా వస్తుందో తెలియదు కానీ శారీ అయితే ఫుల్ వర్త్ it, పక్కా బడ్జెట్లో సూపర్ హైలైట్ కలెక్షన్ అని చెప్పాలి. మంచి శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా. చూడండి డిజైన్ ఎంత బాగుంది. అండ్ బ్లౌజ్ అంతా కూడా మంచిగా బుటీస్ ఇచ్చున్నారా, బార్డర్ కూడా ఇలా ఇచ్చున్నారా, చాలా బాగుంది. అండ్ శారీ వచ్చేసి డ్యూయల్ టోన్లో వస్తుంది, టూ కలర్స్తో వచ్చేస్తుంది. Light peach colour with pink colour shade అనమాట. డ్యూయల్ టోన్ అని కూడా కాదు, త్రీ కలర్స్ అని చెప్పాలి. ఇక్కడ లైట్ పీచ్ కలర్, ఇది పింక్, ఇక్కడికి వచ్చేసరికి రెడ్డిష్ పింక్, అట్లా వచ్చేసినాయి అనమాట కలర్స్ అయితే. సూపర్ హైలైట్ శారీస్, రియల్గా చూస్తే అస్సలు వదల, ఎంత బాగుందో క్లాసీగా. ఎంతమంది నాకు ర్యాపిడో చేయించుకున్నారు ఈ శారీస్. నేను ఓపెనింగ్ వీడియో పెడితే చూసి చాలా వరకు ఇక్కడ హైదరాబాద్లో అయితే చాలా వరకు ర్యాపిడో చేయించుకున్నారు. కావలి స్టోర్కి వచ్చి ఈ శారీస్ కోసం చాలా వరకు వెనక్కి వెళ్ళారంట. సారీ మేడమ్స్, ఇవి ఓన్లీ హైదరాబాద్ స్టోర్లోనే ఉన్నాయి, కావలి స్టోర్లో లేవన్నమాట. ఇప్పుడు పంపించున్నాను, ఇప్పుడు అన్ని కొరియర్ చేయాలి కదా వీడియో అప్లోడ్ చేయాలంటే, సో అందుకని ఇప్పుడు అక్కడ ఉన్నాయి. ఇప్పుడు కావాలి అంటే వెళ్ళొచ్చు. శారీ అయితే సూపర్ హైలైట్ ఉంది. డైరెక్ట్గా మీరు చూసేసి తీసుకోవాలి అనుకుంటే స్టోర్కి వచ్చైనా తీసుకెళ్ళొచ్చండి. మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట శారీ అయితే సూపర్ హైలైట్, ఎక్సలెంట్గా ఉంది, తోపు ఉంది శారీ వచ్చేసి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి, ఇంకా కలర్స్ ఉన్నాయి, కొంచెం ఓపికగా చూడండి అన్నది. అందుకని నేను ఎప్పుడు అంటారు కదా మీరు రెగ్యులర్గా సింగిల్ కలర్ తెస్తున్నారు, కలర్స్ తీసుకురావచ్చు కదా అని చెప్పి. ఇప్పుడు చూడండి ఎన్ని కలర్స్ తెచ్చాను. మీ చాయిస్, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకోవచ్చు. ఈ కలర్ ఉంది, ఈ కలర్ లేదు అని కూడా తెచ్చాను. అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్. ఇదైతే బ్లూ విత్ బ్లూ అండి, light sea blue with blue colour. ఎంత బాగుంది, ఎక్సలెంట్గా ఉన్నాయా లేవా కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. బడ్జెట్లో సూపర్ హైలైట్ కలెక్షన్. ఒక్కొక్క శారీ ప్రైస్ ఒక్కొక్క రేంజ్ అనమాట. శారీస్ అన్నీ కూడాను వర్క్ బట్టి కొంచెం ఒక ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అనేది వేరియేషన్ వచ్చింది, అంతకు మించి ఇంకేం లేదండి. మళ్ళీ ఈ శారీ ప్రైస్ ఎందుకు ఇంత, ఈ శారీ ప్రైస్ ఎందుకు ఇంత అనొద్దు. బ్లౌజ్ కూడా చూడొచ్చు ఎంత బాగుంది అనేది. హైలైట్ అంటే హైలైట్లు బ్లౌజ్ వర్క్ అయితే మంచిగా కట్ వర్క్, కట్ వర్క్ కూడా చూడొచ్చు. మనకి ఇక్కడ లీఫ్ డిజైన్ ఎలా ఉందో సేమ్ అలానండి, మనకి డిజైన్ ఎలా వచ్చిందో సేమ్ అలానే కట్ వర్క్ అనమాట. ఎంత మంచిగా కట్ వర్క్ ఇచ్చున్నారు. ఇలాంటి కట్ వర్క్ చేయాలంటే ఎంత ప్రైస్ పడుతుంది, అలాంటిది sari cut work embroidery work మొత్తం బుట్టీస్ సూపర్ హైలైట్ శారీస్ ఇవన్నీ కూడాను. And same as it is పై వైపు లైన్ నుంచి మోగాళ్ళ దగ్గర నుంచి ఇలా వర్క్ ఇచ్చేస్తున్నారు. బంచెస్ కూడా ఎన్నబ్బా, వన్ టూ త్రీ ఫోరా అంతే అట్టుందండి. One two three four four lines వచ్చినాయి బంచెస్ వచ్చేసి. వర్క్ ఫినిషింగ్ కూడా చూడొచ్చు, నీట్గా ఉంది, మంచిగా ఉంది, చాలా వర్త్ it అండి మనకు వచ్చేదానికైతే ఈ ప్రైస్లో అయితే చాలా బాగున్నాయి. బడ్జెట్లో సూపర్ హైలైట్ కలెక్షన్. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. చెప్పాను కదా వీడియోలో కుదిరితే ఇన్స్టాలో నేను డిజైన్ చేయించుకొని మరి వేసుకొని చూపిస్తాను. శారీ క్లాత్ చినియాను మంచి వర్క్తో వచ్చేస్తుంది, సూపర్గా ఉందన్నమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి కాఫీ కలర్ అంటాం కదా, కాఫీలో కూడా కొంచెం light, just little bit light colour, maroon అనొచ్చా కాదు, నేనైతే కాఫీ అనే అంటాను, మీరు మరూన్ అంటారేమో I don't know. మంచిగా మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్స్ అన్ని దంచేసాయి కదా, చాలా బాగున్నాయండి అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా సూపరు. బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేసింది. ఇదైతే నాకు వేరే బ్లౌజ్ ఉంది, ఈ శారీ వేసుకొని చూపిద్దామా అనుకున్నాను, కానీ టైం లేదండి, ఫుల్ క్రౌడ్ ఉంది స్టోర్లో. ఇవాళ మండే, పెద్ద బతుకమ్మ కదా తెలంగాణ, మనకి ఫుల్ క్రౌడ్ ఉంది. మంచిగా చాలా వరకు ఊర్ల నుంచి వచ్చి ఉన్నారంట, అందరూ వచ్చేసారనమాట. సో ఎవరికి కావాలన్నా డైరెక్ట్ స్టోర్ కూడా రావచ్చు, మంచి మంచి సేల్లో ఉన్నాయి స్టోర్లో వచ్చేసి. బోలెడంత కలెక్షన్ కూడా చూడొచ్చు ఒకేసారి శారీ చూడొచ్చు. మస్టర్డ్ ఎల్లో, ఇక్కడ రెడ్, ఇక్కడ బ్రౌన్, అదే నేను చెప్పాను కదా త్రీ కలర్స్లో వచ్చింది. త్రీ డీ శారీస్ మొత్తం త్రీ డీ షేడెడ్ శారీస్ ఎంత బాగున్నాయి శారీస్ వచ్చేసి. అన్ని క్లాత్ చినియాన్, నేను వేసుకున్నది మాత్రమే మెటాలిక్ జార్జెట్ అండి, మిగతా అన్ని చినియాన్ అనమాట. సూపర్ హైలైట్ కలెక్షన్, ఎంత బాగున్నాయో శారీస్ అయితే, టూ హైలైట్ అండి శారీస్ అన్ని కూడా. లైట్ వెయిట్లో హెవీ కట్ వర్క్తో వచ్చి మంచి పార్టీ వేర్ కలెక్షన్. మీకు ర్యాపిడో కావాలి అన్న మేము చేసిస్తాము. మీకు ఏ శారీస్ కావాలో అవి బుక్ చేసేసుకొని మాకు మెసేజ్ చేశారంటే సో ర్యాపిడో వాళ్ళు వచ్చినప్పుడు ర్యాపిడో ఇచ్చి పంపించేస్తారు. ర్యాపిడో ఛార్జెస్ అయితే మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. శారీ అయితే సూపర్. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ సూపర్.
పళ్ళు super, blouse super, sari super. Cut work అయితే ఇంకా అసలు నెక్స్ట్ లెవెల్, చెప్పని అవసరం లేదు. అసలు ఎంత నీట్గా ఎంత మంచిగా కట్ వర్క్ ఇచ్చున్నారు. మనం పెట్టే వర్క్కి అయితే మాత్రం ఎక్కడే కానీ తగ్గట్లేదండి. సో ఈ శారీస్ ఎవరికి కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మరి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you so much for your support అండి.